C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తలోని ముఖ్యాంశాలు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్‌పై అక్రమ కేసులు దుర్మార్గం. కాంగ్రెస్ బీజేపీలకు గుణపాఠం తప్పదు. జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజుగౌడ్. తెలంగాణ ఉద్యమ పార్టీగా ఆవిర్భవించి గత పదేళ్లుగా ప్రజా సంక్షేమం, అభివృద్ధిపై దృష్టి సారించిన బీఆర్ఎస్ పార్టీని ఇబ్బందులు పాలు చేయడం ఎవరి తరం కాదని జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజుగౌడ్ అన్నారు. గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్‌పై ఫార్ములా ఈ రేస్ అక్రమ కేసులు నమోదు చేయడాన్ని ఖండించారు. గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్‌పై ఫార్ములా ఈ రేసులో అక్రమ కేసులు నమోదు చేయడాన్ని ఖండించారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, బీజేపీ కేంద్ర ప్రభుత్వం కుమ్మక్కై కేటీఆర్‌పై అక్రమ కేసులు నమోదు చేయించారని ఆరోపించారు. గతంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంట్లో రెండు రోజులు తనిఖీలు చేపట్టి డాక్యుమెంట్లు, డబ్బులు, రికార్డులు దొరికినా ఈడీ ముందు ప్రవేశపెట్టలేదని గుర్తు చేశారు. బీజేపీకి కాంగ్రెస్ వత్తాసు పలుకుతూ బీఆర్ఎస్ పార్టీని ఇబ్బందుల పాలు చేసేందుకు కుట్రలు చేస్తుందని మండిపడ్డారు. ఇలాంటి ఎన్ని అస్త్రాలు ప్రయోగించినా బీఆర్ఎస్ పార్టీ తలవంచదని తెలిపారు. రానున్న రోజుల్లో ఎన్ని దౌర్జన్యాలు, కుట్రలు చేసినా కాంగ్రెస్, బీజేపీ పార్టీలకు ప్రజలు గుణపాఠం చెప్పక తప్పదన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఆరు గ్యారెంటీలు అమలు చేసి తీరాలని, లేదంటే ప్రజలే తిప్పి కొట్టే రోజులు వస్తాయని హెచ్చరించారు.
అందరికీ నమస్కారాలు. తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకునాలే, తప్పు చేయలేము, తల వంచము ఎవరికి. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర సమితి ఉన్నప్పుడు గత పది సంవత్సరాలు జరిగిన అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ప్రజలందరూ కూడా తెలిసిన తెలిసిన విషయమే. మరి ఈరోజు ఉద్దేశపూర్వకంగా కేటీఆర్పై ఫార్ములా ఈ రేస్లో ఏదో అవినీతి జరిగిందని చెప్పేసి ఒక అక్రమ కేసును పెట్టి ఈరోజు ఈడీ విచారణకు పిలిపించి అనేక రకాల ఇబ్బంది పెట్టే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. మరి రేవంత్ రెడ్డి గారి తోడు మరి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న నరేంద్ర మోడీ గారు ఒత్తాసు పలుకుతున్న సంగతి కూడా మనకు క్లియర్ కట్ గా తెలిసిపోతుంది. మరి గత ఆరు నెలల కింద పొంగులేటి శ్రీనివాస శ్రీనివాసరెడ్డి ఇంట్లో మరి ఈడీ దాడులు జరిగినప్పుడు మరి రెండు రోజులు దాడి జరిగితే రెండు రోజులు అనేక రకాల డాక్యుమెంట్లు, డబ్బులు అన్ని దొరికినా గానీ కూడా మరి ఈ రోజు దాకా బయట పెట్టని ఈ ఈడీ ఈ రోజు కేటీఆర్ ను పిలవడం ఏడు వరకు సమంజసం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలుస్తాం. తేలతెట్టం అయిపోయింది. ఈ రాష్ట్రంలో నరేంద్ర మోడీ రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ మీ తరం కాదు బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టేది. బీఆర్ఎస్ పార్టీ అనేది నాలుగు కోట్ల తెలంగాణ ప్రజ గుండెల్లో ఉన్న పార్టీ కాబట్టి ఆ పార్టీకి ఇలాంటి శిల్పి శాస్త్రాలతోటి ఏమి కూడా ఇబ్బంది జరగదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, ఖచ్చితంగా రాబోయే దినాల్లో ఏవైతే నువ్వు ఆరు గ్యారంటీలు ఇచ్చినావో, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినావో, నువ్వు ఎన్ని అక్రమాల కేసులు పెట్టుకున్నా, ఎన్ని దౌర్జన్యాలు చేసినా ఖచ్చితంగా టీఆర్ఎస్ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఎక్కడికక్కడ స్పందిస్తారు, నిన్ను నిలదీస్తారు. నువ్వు ఎన్ని కేసులు పెట్టుకుంటే పెట్టుకో, లక్ష కేటీఆర్లు పుడతారు, ఇంకా లక్ష మంది కేసీఆర్లు పుడతారు ఈ తెలంగాణ రాష్ట్రం కాపాడుకుని అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకుంటూ, ఈ కేసులకు, అక్రమ కేసులకు భయపడేది లేదని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ, కార్యకర్తలందరూ కూడా ధైర్యంగా ఉందాం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి చేసే ఒక దౌర్జన్యాన్ని తిప్పికొడదామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.